హై డిషం డిషం హై డిషం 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 డిషం.
గురువు గారు, మా నాన్నమ్మ ఏదో విచిత్రంగా ప్రవర్తిస్తాంది గురూజీ, చూడండి అట్లా చూసి నయం చేయండి గురువు గారు. ఇప్పుడే మీ నాన్నమ్మకి ఏమైందో చూస్తా. ఓం హ్రీం క్రీం మాత తెలుపుము ఈ ముసలాడికి ఏమైందో.
అక్కడ ఏదో మూట కనిపిస్తుంది, వెళ్ళి చూద్దాం. ఎవరో పడేసుకున్నట్టున్నారు ఈ ధనము. ఎవరు అంత చిల్లరున్నట్టు. ఆహా, ఏ శుభదినం ఈరోజు, నాకు ధనము దొరికింది. ఇక త్వరగా వెళ్ళాలి. ఎవరు చూడకముందే త్వరగా ఇంటికి వెళ్ళాలి. చాలా అయిపోయింది, నే రోజే పడుకొని నిద్రపోవాలి. నా ధనం మూట ఎత్తుకొచ్చుకొని హాయిగా నిద్రపోతున్నావా? ఉండు, నీ కథ చెప్తా.
మీ నానమ్మ ధన పిశాచి ధనాన్ని ఇంటికి తెచ్చుకుంది. ఆ ధన పిశాచి మీ నాన్నమ్మను పట్టింది. ఇప్పుడు ఏం చేయాలి గురువు గారు? ఆ ధన పిశాచిని ఎలా వదిలించాలి గురువు గారు? నువ్వేం భయపడవద్దు, మీ నాన్నమ్మకు పట్టిన ధన పిశాచిని నేను వదిలిస్తాను. ఓం హ్రీం. ఆ ధనం మూట తీసుకురా. ఇదిగోండి, తీసుకోండి గురువు గారు. ధన పిశాచి కూర్చో కూర్చో.
నేను కూర్చోను, నేను కూర్చోను. డిషం డిషం.
కూర్చో కూర్చో ధన పిశాచి కూర్చో.
నేను కూర్చోను, కూర్చోను.
ఓం హ్రీం క్రీం కూర్చో. ధన పిశాచి రా, ఈ ధనం మూటలోకి రా రా. ఇదిగో బాబు, ఈ ధనం మూట తీసుకుపోయి ఊరు బయట పారేసి రాపో.
మనవడా, నాకు ఏమైంది మనవడా, చెప్పు చెప్పు మనవడా చెప్పు, నాకేమైందో చెప్పు.
నీకేం కాలేదులే నాన్నమ్మ, బాగుంది. ఇక నీకేమి కాదు, నేనుంలే, భయపడొద్దు, నీకేం కాలేదులే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.